ప్రేమలేని పెళ్లి part seventy five. Winnie Bunny కావాలి అన్నారు. మాధవ్ మరి ఆర్తి ఆంటీ మీకు అమ్మగా వస్తే ఓకేనా అన్నాడు. విన్నీ ఓ నాకు చాలా ఇష్టం ఆంటీ అన్నది. బన్నీ కూడా అలానే అంటే మాధవ్ మరి మీరు ఆంటీ అనకుండా అమ్మ అంటారా అని మాధవ్ అడిగితే పిల్లలిద్దరూ అంటాము డాడీ, అమ్మ అంటే మాకు చాలా ఇష్టం అన్నారు. మాధవ్ పిల్లలను గుండెలకు అద్దుకొని మీ అమ్మ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతా అంటుంది, నేను చెప్పినట్టు మీరు చెప్తే మీ అమ్మ మీ దగ్గరే ఉంటుంది సరేనా అన్నాడు. ఇద్దరికి మంచిగా మాటలు చెప్పాడు. పిల్లలను తీసుకొని బయటికి వచ్చాడు. ఆర్తి అందరి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరటానికి సిద్ధంగా ఉంది. అందరూ ఆర్తిని బాధగా చూస్తున్నారు. అక్కి అయితే ఆర్తిని వెళ్ళొద్దని ఏడుస్తుంది. ధరణి అక్కి ఎత్తుకొని ధరణిని ధరణి అక్కిని ఎత్తుకొని ఓదారుస్తుంది. అందరికీ ఆర్తి బాధ అర్థమవుతుంది. ఆర్తి ఇక బయలుదేరుతాను అని ఏడుస్తూ కారు ఎక్కుతుండగా విన్నీ బన్నీ అమ్మా అంటూ దగ్గరికి వచ్చారు. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యంగా పిల్లలను చూస్తున్నారు. విన్నీ బన్నీ అమ్మా నువ్వు వెళ్ళొద్దు, మాకు అమ్మ కావాలి అంటూ ఏడుస్తూ ఆర్తి దగ్గరికి వచ్చారు. అమ్మ అనగానే తనలో అమ్మతనం బయటికి వచ్చింది. ఆర్తి పిల్లలను గుండెలకు పొదువుకుంది. మాధవ్ అక్కడికి వచ్చి ఆర్తి పిల్లలు ఏడుస్తుంటే మాధవ్ ఆర్తితో పిల్లలకు నేనేమవుతాను అన్నావు కదా, సరిపోతుందా ఆ బంధం అన్నాడు. ఆర్తి కళ్ళ నీళ్లతో మాధవ్ని చూసింది. రణధీర్ తల్లిదండ్రులు పసిపిల్లలు ప్రేమగా దగ్గరకు తీస్తే ఎవరినైనా అమ్మా అని అంటారు బాబు, నీకు భార్యగా ఉంటేనే నీ పిల్లలకు తల్లి అవుతుంది అన్నారు. మాధవ్ ఆర్తి ఒప్పుకుంటే ఆమెకు తాళి కట్టి నా పిల్లలకు తల్లిని చేస్తాను అన్నాడు. అందరూ విచిత్రంగా చూస్తున్నారు. తాళి కట్టి ఎవరైనా భార్యని చేసుకుంటారు. మాధవ్ నా భార్య స్థానం ఇవ్వలేను కానీ నా పిల్లలకు తల్లి స్థానం ఇస్తాను అన్నట్టుగా మాట్లాడినట్టు అనిపించింది. కానీ భార్యాభర్తల ముడి మూడు ముళ్లతో ఒకటి కాదు, మనసులు ముడి వేసుకుని ఒకటైన రోజే ఆ బంధానికి విలువ ఉంటుంది అనేసి అక్కడ ఉన్న పెద్దలు కూడా చాలా సంతోషించి రణధీర్ తల్లిదండ్రులు అయితే పెళ్లి ఏర్పాట్లు చేస్తాము అన్నారు. మాధవ్ పెద్దగా ఏర్పాట్లు అంటూ ఏమీ వద్దు, గుడిలో పెళ్లి చేసుకుంటాము, ఆమె నా భార్యగా రిజిస్టర్ ఆఫీసులో సంతకాలు పెడతాము, అంతకంటే పెద్ద హంగామాలు ఏమీ వద్దు అన్నాడు. అక్కడ ఉన్నవారు కూడా ఇద్దరికీ రెండవ పెళ్లి, ఆర్భాటాలు వద్దులే అని మరుసటి రోజు ఆర్తికి పూలు, గాజులు, చీర మాధవ్తో ఇప్పించారు. ఆర్తి వాటిని చూసి ఆనందించాలా బాధపడాలో అర్థం కాలేదు. ముందు జీవితం మాధవ్తో ముడిపడుతుంది అన్న ఆలోచన, వెనుక జీవితం ఇక ఆమె మనసు నుంచి తొలగించాలి అనే బాధ. ఏదేమైనా ఒకరికి భార్యగా ఉన్నాక ఆమె మనసులో ఎటువంటిది ఉంచుకోకూడదు, ఆమె గతం కూడా ఆమెకు పరాయిది. అలా ఆలోచిస్తూ ఆర్తి మాధవ్ ఇచ్చిన చీర కట్టుకుంటుంటే రణధీర్ తల్లి ఆమెకు గాజులు తొడిగి పూలు అలంకరించింది, అద్దంలో చూపించింది. ఆర్తి ఎంత అందంగా ఉన్నా రోజు తను చూసుకునే ముఖంలో బొట్టు పూలు లేకుండా ఉండేది. ఈరోజు నిండుగా అలంకరించుకున్న ఆర్తిని ఆర్తియే వింతగా చూస్తుంది. ఇక ఆమె జీవితంలో అటువంటి అలంకరణలు ఉండదు అన్న ఆలోచనలో బతికిన ఆర్తికి ఇద్దరు పిల్లలకు తల్లిగా నిండుగా అలంకరించుకునే ముత్తైదువుగా అవకాశం కల్పించిన మాధవ్కి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. మాధవ్ భార్యస్థానం ఇవ్వకపోయినా తను ఇచ్చినవి చాలా విలువైనవి అనిపించింది. మాధవ్ని పిలిచి రణధీర్ తల్లి కుంకుమ భరణి ఇచ్చింది. మాధవ్ అందులోని కుంకుమ తీసి చంద్రబింబంలా అందంగా ఉన్న ఆర్తిని చూస్తూ అంత నిండుగా అలంకరించుకున్న నుదుటిపై బొట్టు లేకపోతే ఆమె అలంకరణ అంతా చిన్నబోయినట్టు అనిపించింది. మాధవ్ తన చేతితో కుంకుమ తీసి ఆర్తి నుదుటిన పెట్టాడు. ఆర్తికి ఆ క్షణం మాధవ్ ఇచ్చిన సౌభాగ్యానికి, అతనికి అతని కుటుంబానికి జీవితాంతం తన జీవితం అంకితం అనుకుంది. అలా అందరూ గుడికి వెళ్తే మాధవ్తో తాళి కట్టించి పూలదండలు మార్పించారు. మాధవ్ మరోసారి నుదుటిన కుంకుమ పాపిట సింధూరం పెట్టి తన జీవితంలోకి ఆహ్వానించాడు. అక్కడి నుంచి అందరూ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి చట్టబద్ధంగా భార్యాభర్తలుగా అయ్యారు. ఇక ఆ రోజు మాధవ్ తల్లికైతే చెప్పలేని ఆనందం. మాధవ్ పిల్లలైతే అమ్మా అమ్మా అంటూ ఆర్తి చుట్టూ తిరుగుతున్నారు. ఆర్తి అంత నిండుగా కనిపిస్తుంటే మిగిలిన అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. అందరూ ఆ సంతోషాన్ని అక్కి హౌసెస్లో చిన్నపాటి రిసెప్షన్ ఏర్పాటు చేసి అందరూ ఆనందం పంచుకున్నారు. శివ అయితే బిక్కమొహం వేసి, అందరికీ పెళ్ళిళ్ళవుతున్నాయి, నాకే అవటం లేదు, ఎలాగైనా జ్యోతి తండ్రిని ఒప్పించి అతనిని కూడా ఇంట్లో ఉంచుకోవాలని గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఏదో ఒక నాటకం ఆడి లాయర్ మామను ఒప్పించుకోవాలి అని ప్లాన్ మీద ప్లాన్ వేసుకుంటున్నాడు. మరొకసారి అక్కి హౌసెస్లో ఆనందాలు వెల్లువిరిసింది. అలా మాధవ్ ఆర్తి పెళ్లి అనే బంధంతో భార్యాభర్తలుగా మారారు. అంతా అయిపోయాక మాధవ్ని ఆర్తిని మాధవ్ ఇంటికి కత్రినా మేఘన ఆడపడుచుల హోదాలో గ్రాండ్ welcome పలికారు. కత్రినా గుమ్మానికి అడ్డుపడి పేర్లు చెప్పి గుమ్మం దాటండి అన్నది. మాధవ్, మీకు ఆడపడుచు లాంఛనాలు ఇస్తా కానీ ఇవన్నీ వద్దు అని అన్నాడు. కత్రినా, అదేమి కుదరదు అన్నయ్య, వదిన పేరు చెప్పాల్సిందే, గుమ్మం దాటాల్సిందే అని గట్టిగా పట్టుపట్టింది. మాధవ్ చాలా మొహమాట పడుతున్నాడు. కత్రినా ఇంచు కూడా జరగకుండా నడుంపై చేతులు పెట్టుకొని మీరెంతసేపు నిలుచుంటారో నేను అంతసేపు నిలుచుంటా అని బెదిరిస్తుంది. ఇక మాధవ్కి తప్పక మాధవ్ అనే నేను ఆర్తితో కలిసి వచ్చాను అన్నాడు.
కత్రిన, ఆర్తి ఎవరు, నీకేమవుతుందో చెప్పలేదు అన్నది. మాధవ్కి ఆర్తిని భార్యగా అనుకోలేక ఆ పదం పలకటానికి మనసు రావటం లేదు. ఆర్తి మాధవ్ మనసు తెలిసి ఆర్తి గట్టిగా, ఆర్తి అనే నేను మాధవ్ కుటుంబంలోకి మనస్ఫూర్తిగా నా తొలి అడుగు పెడుతున్నాను అని గుమ్మంలో కుడికాలు పెట్టింది. మేఘన ఇద్దరిని అర్థం చేసుకుని కత్తి పాపని కొంచెం కూల్ చేసింది. ఇద్దరికీ హారతిచ్చి బొట్టు పెట్టి లోనికి ఆహ్వానించారు. మాధవ్ తల్లి మాధవ్కి రెండు చక్కటి బంగారు ఉంగరాలు చేతిలో పెడితే మాధవ్ కత్రినాకి మేఘనాకి చెరొకటి ఇచ్చాడు. కత్రినా మేఘన ఆ రింగ్స్ చూసి మాకెందుకన్నయ్యా అని అన్నారు. ఆర్తి, రేపటి నుంచి నాకు అర్ధమొగుడు హోదా చూపించాలి కదా, అవి చేతుకుంటే మీరు నాకు ఆడబిడ్డలు అని నాకు తెలుస్తుంది అని అన్నది. కత్రినా మేఘన ఇద్దరు ఆర్తికి చెరొక పక్క వచ్చి ఆర్తి చెంపలపై చెరొక ముద్దు ఇచ్చి ఇలా కూడా మేము నీకు అర్ధమొగుడులం అవుతాము అని చెబుదాములే అని చిలిపిగా అన్నారు. ఇంట్లో ఉన్న అందరూ వారి అల్లరిని ఆనందాన్ని చూసి చాలా మురిసిపోయారు. ఇక అందరి ఆనందాల మధ్య రణధీర్ తల్లిదండ్రులు రేపు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఏర్పాటు చేద్దామా మాధవ్ అన్నది. మాధవ్ వద్దు పిన్ని, నాకు అవన్నీ ఇష్టం లేదు అంటూ వెళ్ళిపోయాడు. ఆర్తి రణధీర్ తల్లిదండ్రులతో, అమ్మ గతం అనే చేదు నుంచి భవిష్యత్ అనే తీపిలోకి రావాలంటే భవిష్యత్తు వారి కళ్ళ ముందు తీపిగా కనిపించాలి. భవిష్యత్తు కూడా చేదు అనే భ్రమలో ఉండేవారికి కొంత టైం మనం ఇవ్వాలి. అన్నీ జరగాలి అంటే గతం అనే గాయం మానిపోవాలి. ఆ గాయం మానదు అని గాయపడ్డవారు పదే పదే అనుకుంటే మనం ఎంత ట్రీట్మెంట్ చేసినా అది మానదు. కనుక మీరు చేయవలసింది వరకు చేశారు. గుర్రాన్ని చెరువు దగ్గరికి తీసుకుని వెళతాము, కానీ అది మంచినీళ్లు తాగుతాదా తాగదా అది దాని నిర్ణయం. అలాగే మీ వంతు మీరు కుటుంబాన్ని చక్కబెట్టారు. ఇక అందులో బంధాలు బలపడాలా బలహీనపడాలా అందులో ఉండే వ్యక్తుల మధ్య ఉంటుంది. దాన్ని మీరు ఏమీ చేయలేరు. కనుక ఏ బంధాన్ని అయినా బలవంతంగా తీసుకోకూడదు. మనది అంటే మన దగ్గరకు రాక మానదు, మనది కాదు అంటే మనకు దూరం అవ్వక మానదు. ఈ కుటుంబాన్ని దేవుడే కలిపాడు అంటే మెల్లిమెల్లిగా అన్ని చక్కబడి మీరు అనుకున్నది తన నోటితోనే మిమ్మల్ని పిలిచి చేద్దాము అంటాడేమో, కాస్త ఓపిక పట్టండి అని అన్నది. అందరికీ ఆర్తి చెప్పింది అర్థమైంది. మనసులు కలవకుండా తాలిబంధంతో ముడిపెట్టగలరు, కానీ మనసులు కలిసిన నాడే కాపురం సాగుతుంది అనుకొని అందరూ మౌనంగా ఎవరికి వారు వెళ్ళిపోయారు. భరత్ శివ ఇద్దరు మాధవ్ రూమ్ని కాస్త సింపుల్గా డెకరేట్ చేశారు. మాధవ్ శివతో భరత్తో ఇవన్నీ అవసరమా అని గట్టిగా కోపంతో అన్నాడు. శివ, బ్రో నీకు అవసరం లేదేమో, మాతో పెద్దలు చెప్పారు, నీకు కావాలా వద్దా నీ ఇష్టం, మాకెందుకు అని సెటైర్ వేశాడు. భరత్ మాధవ్తో, బావా మా అక్కని నీ చేతిలో పెట్టాము, మా వంతు ప్రయత్నం మమ్మల్ని చెయ్యనీరాదు అని అన్నాడు.
శివ కోరి వసంతం ఎదురు వస్తుంటే కొరివి దయ్యమై చూస్తున్నాడు. మనకెందుకు లేరా, పోదాం రా. అయినా ఏంటో ఆ భగవంతుడు కావాలి రో అని మొత్తుకున్నా నాకేమో నా జ్యోతిని అందనంత దూరంలో పెడుతున్నాడు. వద్దు మర్రో అనే వాళ్ళకేమో తీసుకొచ్చి గదిలో పెడుతున్నాడు. నాకు గాని ఒక్కసారి దేవుడు కనిపించాలి, అప్పుడు చెప్తా అని శివ గునుగుతుంటే భరత్ అంత ఆరాట పడితే ఏది దొరకదురా, వచ్చినప్పుడు ఆస్వాదించాలి అని అంటే శివ భరత్ని కింది నుంచి పైకి చూస్తూ పళ్ళు పటపటా కొరుకుతూ కడుపు నిండిన వాడికి అలాగే ఉంటుంది అని నాతో మాట్లాడకు అని భరత్ చెయ్యి తన భుజం మీద ఉంటే విసిరి అలిగి శివ వెళ్ళిపోయాడు. భరత్ పకపక నవ్వుకొని తాను వెళ్ళిపోయాడు. ఆర్తి దగ్గర కత్రినా, మేఘన, ధరణి, జ్యోతి అందరూ ఉండి ఆర్తిని రెడీ చేయాలని చూస్తున్నారు. ఆర్తి వాళ్ళు ఏమి ఆలోచిస్తున్నారు అర్థమయ్యి, చూడండి బంగారాలు, మీరందరూ నాకంటే చిన్నవారే, ఇలాంటివి నేను మీకు చేస్తే బాగుంటుంది, మీరు నాకు చెప్తే అంత బాగుండదు, కనుక నేను రెడీ అయ్యి వెళ్ళాలా ఇక్కడ ఉండాలా, నేనేమి చెయ్యాలో నాకు తెలుసు, కనుక బుద్ధిగా మీరు వెళ్ళి మాకేదో చేద్దాము అనుకుంటున్నారు కదా, అదేదో మీరు వెళ్ళి మీ పార్ట్నర్స్తో చేయండి అని చిలిపిగా అన్నది. ధరణి, అక్క అలా అంటే ఎలా, మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా అన్నది. ఆర్తి, కుటుంబాన్ని కాపాడే విషయంలో, బంధాలను నిలబెట్టుకునే విషయంలో మన ప్రయత్నం మనం తప్పక చెయ్యాలి. కానీ భర్త హృదయంలో స్థానం అతను ఇస్తేనే మనం వెళ్ళగలం. ఇవ్వకుండా వెళితే అక్కడ మనకు చోటు లేదు అని తెలిసి బాధపడేదానికంటే మనం ఏం చేస్తే భర్త హృదయంలో స్థానం పొందగలం అనేది నీకు తెలిసిన నాకు చెప్తున్నావా అన్నది. ధరణి మౌనం వహించింది. మిగిలిన వారు కూడా ఆర్తికి చెప్పే అంత వారం కాదు అనిపించి వారు కూడా వెళ్ళిపోయారు. మాధవ్ ఇంట్లో ఎవరూ లేరు. మూడే బెడ్రూమ్లు, హాలు, చిన్న కిచెన్. ఒక దాంట్లో పిల్లలు పడుకున్నారు, ఒక దాంట్లో తల్లి పడుకుంది. తన రూమ్ అలంకరించి ఉంది. మాధవ్కి ఆ రూముని ఆ రూముని చూస్తుంటే తన భార్య జ్ఞాపకాలే వస్తున్నాయి. ఆర్తితో ఆ ఊహ కూడా సహించలేకపోతున్నాడు. అసలు ఆమె ఈ గదిలోకి వస్తే తను ఏం చెయ్యాలి అని ఎంతగానో ఆలోచిస్తున్నాడు. ఆర్తి ఆ గదిలోకి వస్తే ఎప్పుడూ నా రూంలోకి రావద్దని చెప్తా, నాకు నీతో ఆ బంధం ఇష్టం లేదని తెగేసి గట్టిగా చెప్తా అని బాగా ఫిక్స్ అయి కూర్చున్నాడు. టైం చూస్తే పదకొండు దాటుతుంది. మెల్లిగా మాధవ్ బయటికి చూశాడు. అన్ని లైట్లు బంద్ చేసి ఇల్లు ప్రశాంతంగా ఉంది. తల్లి బెడ్రూంలోకి చూస్తే తను ఆదమర్చి నిద్రపోతుంది. మెల్లి మెల్లిగా పిల్లిలా పిల్లల గదిలోకి చూశాడు. ఆర్తి చక్కగా ఫ్రెష్ అయ్యి మామూలు చీర కట్టుకొని పిల్లలిద్దరి మధ్యలో పడుకొని చెరొక భుజంపై వారిని పెట్టుకుని వారిపై చేతులు వేసింది. పిల్లలు ఆదమరచి నిద్రపోతున్నారు. ఆర్తి కూడా ఆదమరచి నిద్రపోతుంది. అలా వాళ్ళని చూసిన మాధవ్ ఒక్కసారిగా స్టన్నుగా అయిపోయాడు. ఇదేంటి, ఈమె నా గదిలోకి రాకుండా ఇక్కడ ఫిక్స్ అయింది అనుకున్నాడు. మాధవ్ అంతరాత్మ, వచ్చినా వద్దంటాను అన్నావు కదా, ఇక రాకపోతే ఎందుకు ఫీల్ అవుతున్నావు అన్నది. మాధవ్, వస్తే వద్దు పొమ్మంటే బాగుంటుంది. మాధవ్ ఈగో సాటిస్ఫై అవ్వలేదు. ఆర్తిని కొరకొరగా చూస్తూ ఈవిడ గారికి మహా టెక్కు మహా పొగరు అనుకుని తన గదిలోకి వెళ్ళి అన్నీ మూసుకొని పడుకుందామని ప్రయత్నిస్తున్నాడు. కానీ ఈగో సాటిస్ఫై అవ్వలేదు. ఆర్తి రావాలి, తను కాదు పొమ్మనాలి, అది తనకు కావలసింది. కానీ అందరూ కలిసి అయినా కానీ పంపిస్తారు కదా ఈ రూమ్కి, ఇలా అలంకరించిన వాళ్ళు ఆమెను ఈ గదికి పంపించకుండా ఎలా వెళ్ళిపోయారు, ఎలా చెప్పమ్మా అని తెగ ఆలోచిస్తున్నాడు. ఆలోచించి ఆలోచించి మాధవ్కి కోపం వచ్చి, ఆ పొగరు పట్టిన ఆర్తి వాళ్ళందరినీ పంపించి ఉంటుంది, అందరిలో పెద్దది కదా, పాపం చిన్నవాళ్ళు ఏం చేస్తారు, పొగరుగా ఏదో సమాధానం చెప్పి ఉంటుంది, వాళ్ళు వెళ్ళిపోయారు. అలా మాధవ్ పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఆర్తిని కోపంగా తిట్టుకుంటూ ఆ రాత్రి అంత కష్టంగా గడిపేశాడు. గదిలోకి వస్తే చీప్ పొమ్మని హాయిగా నిద్రపోదాము అనుకున్నాడు. ఆమె గదిలోకి రాకుండా అతని మదిలోకి వచ్చిన సంగతి గుర్తించలేకపోయాడు. రాత్రంతా ఆర్తిని తిట్టుకుంటున్నాను కుంటున్నాడు అని అనుకున్నాడు. కానీ ఆమెను తలుచుకుంటున్నాడు అన్న ఆలోచన మాధవ్కి రాలేదు. మరుసటి రోజు ఉదయం శివ ఇంట్లో జ్యోతి టీ తీసుకెళ్లి జ్యోతి తండ్రికి ఇచ్చింది. విశ్వనాథం గారు శివ ఎడమ్మా అని అడిగి అడిగాడు. జ్యోతి ఏమో డాడీ లెగలేదు అనుకుంటా అని అన్నది. విశ్వనాథం గారు టైం చూస్తా, అదేంటి ఇప్పటివరకు లెగపోవటం, ఒకసారి చూసిరాపో అని అన్నాడు. జ్యోతి శివ రూంలోకి వెళ్ళింది. శివ ముసుగు తన్ని పడుకొని ఉన్నాడు. జ్యోతి శివ దగ్గరికి వెళ్ళి శివ నీ లేపుతుంటే అమాంతం చేతులు పట్టి దుప్పట్లో దూర్చేశాడు. జ్యోతి అదేంటి పడుకోలేదా అని అన్నది. శివ నువ్వు ఇంట్లో ఉంటే నిద్ర వస్తదా అని గారాలు పోయాడు. జ్యోతి ఏంటి మరి లేచి వస్తే కాఫీ తాగుతారు కదా, డాడీ వెళ్ళిపోదామని రెడీ అయ్యాడు అని జ్యోతి అంటే, శివ అందుకే కదా నేను బయటికి రానిది, ఇప్పుడు నువ్వంట వెళ్ళి మీ డాడీతో శివకి ఫుల్గా ఫీవర్ వచ్చిందని చెబుతావట అని శివ చేతులు జ్యోతి గుండెలపై ముగ్గులు వేస్తున్నాయి. జ్యోతి ఇప్పుడు తమరికి జ్వరం అని నాటకమాడి ఆఫీస్కు పోకుండా ఇంట్లో ఉండాలా, మీరు ఉండండి నేను వెళ్తా ఆఫీస్కి అని లెగబోతుంటే శివ గట్టిగా పట్టుకుని నువ్వు లేకుండా నేనెలా అని, నాకు జ్వరం వచ్చింది, నువ్వు నా కోసం ఉంటావట, ఆ విషయం మీ డాడీకి చెప్తావట, మీ డాడీ వెళ్ళిపోయాక అని జ్యోతి గుండెలపై కొరికేశాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.